హలో, ఎలక్షన్లో దగ్గరికి వచ్చేసినాయి, కొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి ఇంకా. కనుక ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించుకుని ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా వెనకబడి ఉంది. మరి మన రాష్ట్రం మనమే బాగు చేసుకోవాలి కదా, వేరే రాష్ట్రం వాళ్ళు బాగు చేయరు కదా వచ్చి. కనుక మన రాష్ట్రం మనం బాగు చేసుకునే ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేసి గెలిపించండి. పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేసి గెలిపిస్తే ఇప్పుడు దాకా ఉన్న పనులు, ప్రాజెక్టులు కానీ జాబులు కానీ ఇంకా రకరకాల పనులు అన్నీ కూడా ఆయన అసెంబ్లీకి వెళ్ళి నెగ్గిన తర్వాత ఎలా మాట్లాడతారో మనమే వింటాం, మనమే చూస్తాం. మనకు రావాల్సినవి అన్నీ తీసుకొచ్చి కేంద్రం నుంచి మన రాష్ట్రాన్ని ధైర్య సాహసాలతోటి ఆయన చొరవగా తొందరగా డెవలప్ చేసే చురుకైన మనిషి అనేది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి. కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆయనకి కూడా ఇంకా 55 ఏళ్ళు దగ్గర దగ్గర వచ్చేసినాయి కదా, మరి వయసు కూడా సహకరించాలి. మళ్ళీ ఈసారి ఓటు వేయకుండా మీరు పొరపాటు చేశారంటే పవన్ కళ్యాణ్కి మళ్ళీ మన రాష్ట్రం వెనక్కి తిరుగుతుంది, డెవలప్ అవ్వదు అనే విషయం ఒకసారి మీరు గుర్తుకు తెచ్చుకుని గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేసి గెలిపిస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన కుటుంబ భవిష్యత్తు కూడా బాగుంటుంది. పిల్లలకి జాబులు ఏంటి ఇంకా వగైరా వగైరా ఎన్నైనా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి నెరవేరుతుంది అన్న నమ్మకం పెట్టుకుని పవన్ కళ్యాణ్కి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మన గుర్తు గాజు గ్లాసు గుర్తు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఏ ఆలోచన చేసుకోకుండా, ఎవరి మీద జాలి పడకుండా, జాలి పడ్డారంటే మనల్ని ఎవరూ కాపాడరు. కనుక ఫస్ట్ మనం మన దేశం, మన కుటుంబ భవిష్యత్తు బాగోవాలని ఆలోచించుకుని ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భగవంతుడి దయ వల్ల పవన్ కళ్యాణ్ గారు నెగ్గాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుందాం. మరి ఎలక్షన్లు అయ్యే వరకు కూడా, ఎలక్షన్లు ఇంకా మాట్లాడవచ్చో లేదో, మరి ఎలక్షన్ గురించి రాజకీయం గురించి నాకు తెలీదు. తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత మాట్లాడతాను. ఏమన్నా మాట్లాడాలనుకుంటే వేరే విషయాలు మాట్లాడతాను, ఓకేనా? మరి అందరూ కూడా పవన్ కళ్యాణ్ని నెగ్గిస్తారని ఆశపడుతున్నాను. మీరు ప్రతి ఒక్కరూ కూడా అదే ఆశతో ఉండి మీ భవిష్యత్తును బాగు చేసుకోండి ఫస్ట్. ఆయనకేమీ పర్వాలేదు, మన గురించే ఆయన ఎల్లవేళలా కష్టపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. అదొక్కటి మాత్రం ప్రతి ఒక్కరూ పెద్దలు పిల్లలు గుర్తుపెట్టుకోవలసిందిగా కోరుతున్నాను.